అగ్ని ప్రమాద గృహాన్ని పరిశీలించిన నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం నగరంలో దమ్మల వీధి ప్రాంతంలో ఇటీవల అగ్ని ప్రమాదానికి గురైన ఇళ్లను గురువారం ఉదయం శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ పరిశీలించారు. బాధిత కుటుంబ సభ్యులను కలిసి వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందజేసేందుకు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ సమకూర్చిన నిత్యావసరాలను కుటుంబ సభ్యులకు అందించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ శ్రీకాకుళం జిల్లా చైర్మన్ జగన్ మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కూడా షేర్ చేసి నేను మా రెవెన్యూ డిపార్ట్మెంట్లో సార్ కూడా తహసీల్దార్గా ఇచ్చేశారు. అప్పటి నుంచి కూడా వారు కూడా యాక్టివ్గా ఏదైనా ఉంటే ఇప్పుడు చలించి ఇప్పుడు అక్కడ సంఘటన చూసిన తర్వాత మనం అందరం చలించిపోయాం. కాబట్టి ఇంకా కూడా మేము కూడా పదివేల రూపాయలు ఇచ్చాము. అలాగే ఇంకా కూడా రావాల్సినవి ఏమైనా ఉంటే కలెక్టరేట్కి లెటర్ పెట్టి మీ అందరి సహకారంతో గౌరవ ఎమ్మెల్యే గారికి చెప్పి ఇంకా ఏమైనా రావాల్సి వస్తే ఆఫీస్ పరంగా కూడా వారికి హెల్ప్ చేయడానికి పూర్తిగా సహకరిస్తాం. అలాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మానవతా దృక్పథంతో సారు సార్ ఎలాగో స్పందించారు. అలాగే మనందరం కూడా మనకు ఎవరికైనా కష్టం వస్తే మనందరము కూడా మనిషి ఒక చెయ్యేస్తాము, మాకు ఆ ధైర్యం మనిషిని బాగా నిలబడుతుంది. కాబట్టి ఆ ధైర్యాన్ని మనందరం ఇవ్వాల్సిన అవసరం ఆ ముస్లిం సోదరిమణులకి ఉంది. కాబట్టి మనందరం కూడా చేతనైనంత అందరూ ఏదో ల్యాక్స్లో చేయాలా లేకపోతే వేల్లో చేయాలని కాదు, చేసి వాళ్ళకి మా చుట్టూ మమ్మల్ని ఆదుకోవడానికి మా అందరూ ఉన్నారు అనే మనోధైర్యాన్ని ఇవ్వడం మనందరికీ అవసరం. కాబట్టి అందరూ కూడా ఆ రకంగా ఏమైనా స్పందించాలని కోరుతున్నాం. ఆఫీస్ తరపున ఏవైతే ప్రావిజన్స్ ఉన్నాయో అన్నింటినీ కూడా మీరు చర్చ చేసి దానికి వీలైనంత సహాయం చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ thank you.
నమస్కారం. ఇది చాలా దారుణమైన సంఘటన. మేము లోపలికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు అసలు అక్కడ ఏమీ లేదు. వాళ్ళు బ్రతకడానికి కాదు, వాళ్ళ వ్యాపారానికి సుమారు రెండు మూడు లక్షల సరుకు అప్పు చేసి తెచ్చి పండగ వస్తుంది అమ్మి అమ్మాలని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అక్కడ ఏమీ బూడి తప్పించి ఏమీ మిగలలేదు. దయుంచి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన సహాయం వాళ్ళకి చేసి మళ్ళీ వాళ్ళ కాలు పైన వాళ్ళని నిలబడేలాగా ఎవరికి ఎంత తోస్తే అంత హెల్ప్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అంతేకాకుండా ప్రభుత్వ పరంగా ఏది ఏ అవకాశం ఉన్నా మా వంతు సహాయం మేము అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏది అవసరమైనా తప్పకుండా ఫోన్ కానీ ఇంటికి కానీ వచ్చి అడిగిన వెంటనే స్పందించడం జరుగుతుందని సభ మీ అందరి తరపున నేను తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.